Hello my dear learning companions, welcome to Vashista three sixty. My name is Raghavendra. ఇవాల్టి ఈ సెషన్లో గత వారం రోజులుగా ట్రెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏంటి అని అంటే కోర్టు ఉద్యోగాలు. సో ఈ కోర్టులలో, హైకోర్టులో మరియు జిల్లా కోర్టులలో ఉన్నటువంటి జాబ్స్ నోటిఫికేషన్ సంబంధించి ఇవాల్టి ఈ సెషన్లో, ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అండ్ ప్రిపరేషన్ స్ట్రాటజీస్ని కూడా ఇవాళ ఈ సెషన్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఈ కోర్టు ఉద్యోగాలలో ఎలాంటి ఉద్యోగాలు ఉంటాయి, వాటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉంటే దీనికి మనం అర్హత సాధిస్తాం, ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే లేదా ఎంత మెరిట్ రావాలంటే ఎంత ఎన్ని మార్క్స్ మనం సంపాదించాలి, ఈ డీటెయిల్స్ అన్నీ ఇవాళ సెషన్లో మనం తెలుసుకుందాం. దానికంటే ముందు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ కోర్టు నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో, కోర్టు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ ఒక నోటిఫికేషన్ కాదు, ఇవి పదిహేడు నోటిఫికేషన్స్ ఉన్నాయి, గుర్తుంచుకోండి. మొత్తం పదిహేడు నోటిఫికేషన్స్ని జారీ చేశారు. అందులో మొత్తంగా కలిపితే ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయంటే one thousand six hundred and seventy three ఉద్యోగాలు ఉన్నాయి. ఈ one thousand six hundred and seventy three ఉద్యోగాలన్నీ కూడా కేవలం డిస్ట్రిక్ట్ కోర్టులలో కాదు, ఇవి మళ్ళీ రెండుగా స్ప్లిట్ అయ్యాయి. డిస్ట్రిక్ట్ కోర్టులతో పాటుగా హైకోర్టులో ఉద్యోగాలకు కూడా ఇదే నోటిఫికేషన్లో మనకు రిలీజ్ చేయడం జరిగింది. అందుకే ఇక్కడ నేను sixteen seventy three jobs in Telangana high court and district courts అని చెప్పేసి మెన్షన్ చేశాను. ఇందులో jobs in high court and jobs in various districts కోర్ట్స్లలో ఏవైతే ఉంటాయో వాటి గురించి ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ చాలామంది అభ్యాసక మిత్రులు కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు, దీనికి ఎలాంటి సిలబస్ ఉంటుంది, ఎలాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్లో ఎలాంటి మార్కులు మనం ఎంత మార్కులు సాధిస్తే మనకు ఉద్యోగం వస్తుంది, ఇవన్నీ కూడా డౌట్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా మనం క్లారిఫై చేసుకుందాం ఈ సెషన్లో భాగంగా. అయితే ఇందులో ముఖ్యంగా ఇందులో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. మొదటిది నాన్ టెక్నికల్ పోస్టులని, రెండవది టెక్నికల్ పోస్టులని ఉన్నాయి. మరి నాన్ టెక్నికల్ పోస్టులు అంటే ఏంటి సార్ అంటే, నాన్ టెక్నికల్లో భాగంగా junior assistant, field assistant, examiner, record assistant, process server, ఇవి మొత్తంగా కలిపి అటు హైకోర్టులోను ఇటు డిస్ట్రిక్ట్ కోర్టులో కలిపి one thousand two hundred and seventy seven పోస్టులు ఉన్నాయి. One thousand two hundred and seventy seven పోస్టులు ఉన్నాయి. వీటి ఆన్లైన్ అప్లికేషన్ నిన్ననే స్టార్ట్ అయింది, ఎయిత్ జనవరి నిన్ననే స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ జనవరి. అండ్ వీటికి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు సార్ అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులోనే ఇచ్చారు. అంటే ఈ రోజు నుంచి మనం కౌంట్ చేసుకుంటే సుమారు మూడు నెలల పాటు, ఎంత లేదనుకున్నా ఒక వంద రోజుల ప్రిపరేషన్ టైం అనేది మనకు దొరుకుతుంది. ఈ హండ్రెడ్ డేస్లో ఈ విధంగా మనం ఎంతెంత కంటెంట్ని, ఏ సిలబస్ని, ఏ కాన్సెప్ట్స్ని మనం నేర్చుకుంటే ఈ ఉద్యోగాల్ని సాధిస్తామో అవి కూడా మనం తెలుసుకుందాం. ఇవి నాన్ టెక్నికల్ పోస్టులు. ఇక టెక్నికల్ పోస్టులకు సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ గుర్తుంచుకోండి. Stenographer grade three, typist, copyist, ఈ మూడింటిని కలిపి టెక్నికల్ పోస్టుల కింద ఇక్కడ చూపించడం జరిగింది.
ఇవి నూట ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటి అప్లికేషన్ కూడా నిన్ననే స్టార్ట్ అయింది ఎయిత్కి, లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్. కానీ ఎగ్జామ్స్ మాత్రం వీటికి జూన్ రెండు వేల ఇరవై ఐదులో కండక్ట్ చేస్తారు. నాన్ టెక్నికల్కేమో ఏప్రిల్లో కండక్ట్ చేస్తారు, టెక్నికల్ పోస్టులకేమో జూన్ రెండు వేల ఇరవై ఐదులో కండక్ట్ చేస్తారు. అంటే వీళ్ళకి ఒక రెండు నెలల అదనంగా ప్రిపరేషన్కి టైం దొరికింది. ఇక నెక్స్ట్ హైకోర్టులో ఏమేమి పోస్టులు ఉన్నాయో చూద్దాం. హైకోర్టులో కోర్టు మాస్టర్ లేదా పర్సనల్ సెక్రటరీ అనే పోస్టులు ఉన్నాయి. కోర్టు మాస్టర్ లేదా పర్సనల్ సెక్రటరీ ఉన్నాయి. ఇవి గుర్తుంచుకోండి, గెజిటెడ్ పోస్టులు ఇవి. ఇవి గెజిటెడ్ పోస్టులు గుర్తుంచుకోండి. ఇది చాలా మంచి పోస్ట్ అని చెప్పొచ్చు. ఇవి పన్నెండు పోస్టులు ఉన్నాయి మొత్తంగా హైకోర్టులో. ఇక next computer operator, assistant, examiner, typist, copyist, system assistant and office subordinate అనే పోస్టులు మొత్తంగా రెండు వందల పన్నెండు పోస్టులు కేవలం హైకోర్టులోనే ఉన్నాయి. అత్యంత భారీ నోటిఫికేషన్లలో ఇది ఒకటి మనం చెప్పొచ్చు. దీనికి కూడా అప్లికేషన్కి నిన్ననే ఎయిత్ జనవరిన స్టార్ట్ అయింది. Thirty first January is the last date. And వీటికి ఎగ్జామ్స్ మాత్రం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ ఒక విషయం మీ అందరికీ గమనించాల్సింది ఏంటంటే, హైకోర్టులో ఉద్యోగాలు అండ్ జిల్లా కోర్టులలో ఉద్యోగాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దానికి మళ్ళీ ఒక్కొక్క నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంటే జూనియర్ అసిస్టెంట్కి, కోర్ట్ మాస్టర్కి, కంప్యూటర్ ఆపరేటర్కి సపరేట్గా ఒక్కొక్క నోటిఫికేషన్ ఉంది. అందులో ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీ విద్యార్హతలు, మీకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, లేదా టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఏంటి, లేదా టెక్నికల్ స్కిల్ సర్టిఫికేట్స్ ఏమున్నాయి మీ దగ్గర, ప్లస్ వాటికి నేను ఎలిజిబులా కాదా, అప్పుడు చూసుకొని మాత్రమే పోస్టులకు అప్లై చేయండి. మీరు కనుక ఈ పోస్టులకి అప్లై చేయాలనుకుంటే ఫస్ట్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి విద్యార్హతలను ఖచ్చితంగా చూడండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ని అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ని మీరు ఎలిజిబుల్ అనుకున్నప్పుడు మాత్రమే వీటికి అప్లై చేయండి. అయితే ఇందులో కూడా మళ్ళీ ఒక్కొక్కసారి డీటెయిల్గా మనం తెలుసుకుందాం. వేకెన్సీ డీటెయిల్స్లో భాగంగా హైకోర్టులో ఏ ఏ కేటగిరీ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయనేది ఒకసారి మీకు క్లియర్గా చెప్తాను. ఇది court masters and personal secretaries అని ఉంది. ఇది ఎవరు సార్, ఎక్కడ ఏం పోస్ట్ సార్ ఇది అంటే ఇది గెజిటెడ్ పోస్ట్ గుర్తుంచుకోండి. గ్రేడ్ వన్ గెజిటెడ్ పోస్ట్ ఇది. ఇందులో ఏముంటాయి సార్ వీళ్ళకు అంటే వీళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది అని అంటే, ఎవరైతే హైకోర్టులో జడ్జులు ఉంటారో, హానరబుల్ జడ్జులు, అలాగే రిజిస్ట్రార్స్ ఉంటారు. ఎవరుంటారు? రిజిస్ట్రార్స్ ఉంటారు. ఈ రిజిస్ట్రార్స్కి వీళ్ళు పర్సనల్ సెక్రటరీగా పనిచేయాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రార్స్కి అలాగే హానరబుల్ కోర్ట్ ఎవరైతే జడ్జెస్ ఉంటారో, హైకోర్టు జడ్జెస్ ఎవరైతే ఉంటారో ప్లస్ రిజిస్ట్రార్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళు కోర్టు మాస్టర్స్గా అలాగే పర్సనల్ సెక్రటరీస్గా పనిచేయాల్సి ఉంటుంది. పిఎస్ అని అంటాం కదా, అలా పర్సనల్ సెక్రటరీగా పనిచేయాల్సి ఉంటుంది. వీళ్ళకి సుమారు యాభై నాలుగు వేల స్టార్టింగ్ పే స్కేల్తో వీళ్ళకు జీతాలు స్టార్ట్ అవుతాయి. హైయెస్ట్ శాలరీ ఉన్న నోటిఫికేషన్ ఇదే. ఇది కూడా గెజిటెడ్ గ్రీన్ ఇంక్ పోస్ట్ ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ కంప్యూటర్ ఆపరేటర్లు పదకొండు ఉన్నాయి హైకోర్టులో. నెక్స్ట్ అసిస్టెంట్ పోస్టులు నలభై రెండు ఉన్నాయి, ఎగ్జామినర్ ఇరవై నాలుగు ఉన్నాయి, టైపిస్ట్ పన్నెండు ఉన్నాయి, కాపీయిస్ట్ పదహారు ఉన్నాయి, ఆ తర్వాత సిస్టమ్ అనలిస్ట్ ఇరవై ఉన్నాయి, ఆఫీస్ సబార్డినేట్ అనేవి డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి. సార్ ఆఫీస్ సబార్డినేట్ అంటే ఏంటి సార్ అంటే మనం అటెండర్ పోస్టులు అని అంటారు, కాకపోతే ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్స్ అని చెప్పేసి పేరుతో ఇక్కడ పిలుస్తున్నారు. నెక్స్ట్ తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టులలో ఉండేటటువంటి సబార్డినేట్ సర్వీసెస్లో ఉండేటటువంటి కో పోస్టులు ఏంటో ఒకసారి మనం చూద్దాం. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ నలభై ఐదు ఉన్నాయి, టైపిస్ట్ అరవై ఆరు. అంటే ఇవి జిల్లాల వారీగా మళ్ళీ మీ వేకెన్సీలు చూసుకోగలరు. దయచేసి నోటిఫికేషన్లో మీ జిల్లాకి మీ ఎన్ని పోస్టులు ఉన్నాయో అప్పుడు మీరు ఎలిజిబులా కాదా, ఓపెన్ కేటగిరీయా, బీసీయా, అందులో విమెనా, జనరలా ఒకసారి చూసుకొని మీరు అందులో పోస్టులు ఉన్నాయి అంటే మాత్రమే అప్లికేషన్ చేయండి, లేదంటే మీ అప్లికేషన్ వృధా అవుతుంది. కాపీస్ట్ డెబ్బై నాలుగు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు మూడు వందల నలభై ఉన్నాయి, ఫీల్డ్ అసిస్టెంట్ అరవై ఆరు ఉన్నాయి, ఎగ్జామినర్ యాభై ఒకటి, రికార్డ్ అసిస్టెంట్ యాభై రెండు, ప్రాసెస్ సర్వర్ నూట ముప్పై అండ్ ఆఫీస్ సబార్డినేట్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది. ఇవి వివిధ జిల్లాలలో డిస్ట్రిక్ట్ కోర్టులలో ఉండేటటువంటి పోస్టులు. వీటిని మీరు గమనించి మీ డిస్ట్రిక్ట్లో మీకు వేకెన్సీ ఉంటే, మీ కేటగిరీ వేకెన్సీ ఉంటే, లేదా ఓపెన్ కేటగిరీ వేకెన్సీ జనరల్ కానీ విమెన్ కానీ ఉంటే అప్పుడు మాత్రమే అప్లై చేయండి, లేకపోతే మీ అప్లికేషన్ అనేది వృధా అవుతుంది. ఇది గమనించాలి. ఇక నెక్స్ట్ ఎవరెవరు ఏమేం జాబులు చేస్తారు సార్? ఇందాక మనం చెప్పుకున్నాం కోర్ట్ మాస్టర్ లేదా పర్సనల్ అసిస్టెంట్ అని. ఈ వీళ్ళు ఏం చేస్తారు సార్ అంటే ఎవరైతే honourable judges in high court ఉంటారో, అలాగే రిజిస్ట్రార్స్ ఎవరైతే ఉంటారో, మూడు మూడు జిల్లాలు లేదా రెండు మూడు జిల్లాలు కలిపి ఒక రిజిస్ట్రార్ ఉంటారు. ఆ రిజిస్ట్రార్స్కి వీళ్ళు పర్సనల్ అసిస్టెంట్స్ గాను, I mean personal secretaries గాను, అలాగే కోర్టు మాస్టర్ గాను పనిచేయాల్సి ఉంటుంది. సో ఒక నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ అంటే ఏం చేస్తారు సార్ అంటే రోజువారీ ఆఫీస్ పనులు చేయడం, అంటే జనరల్ కరెస్పాండెన్స్ చేయడం, అట్ the same time రికార్డ్స్ని maintain చేయాల్సి ఉంటుంది. Record maintenance and general day to day life regular కరెస్పాండెన్స్ని activities చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ అంటే హై స్పీడ్ టైపింగ్ తోటి హై స్పీడ్ టైపింగ్ తోటి కోర్టు డాక్యుమెంటైజేషన్ నిర్వహించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ టైపిస్ట్ అండ్ కాపీస్లో వీళ్ళు ఏం చేస్తారు సార్ అంటే లీగల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ లీగల్ డాక్యుమెంట్స్ని డ్రాఫ్ట్ చేయడం మరియు కాపీ చేయడం అనేటటువంటి యాక్టివిటీస్ని ఈ టైపిస్ట్ అండ్ కాపీస్లు అనేవారు చేస్తూ ఉంటారు. ఇక ప్రాసెస్ సర్వర్ అంటే ఏంటి అని అంటే సింపుల్గా చెప్పాలంటే మన టర్మ్స్లో పోస్ట్ మ్యాన్ అని చెప్పొచ్చు, కానీ ఈయన పోస్ట్ మ్యాన్ కాదు, కేవలం కోర్టులలో పనిచేస్తూ ప్రాసెస్ సర్వర్స్ అని పిలుస్తారు వీళ్ళని. వీళ్ళు ఏం చేస్తారంటే కోర్టు అందించినటువంటి నోటీసుల్ని, డాక్యుమెంట్స్ని డెలివరీ చేయడమే వీళ్ళ పని. ఇది ప్రాసెస్ సర్వర్ అని ఉంటుంది. ఇక ఆఫీస్ సబార్డినేట్ అంటే ప్రైమరీ ఆఫీషియల్ వర్క్స్ని లేదా సహాయ పనుల్ని నిర్వహించడం అని చెప్పేసి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇవి ఒక్కొక్క జాబ్ రోల్ అండ్ అందులో మీరు చేయాల్సినటువంటి పనులు ఇవి. ఇక ఒక చిన్న విషయం మీకు నేను చెప్తాను. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి సార్ అంటే ఇప్పుడు నేను చెప్పిన వాటికి అన్నింటికి కూడా మేజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో జూనియర్ అసిస్టెంట్ కానివ్వండి, అసిస్టెంట్ కానివ్వండి, ఫీల్డ్ అసిస్టెంట్ కానివ్వండి, court master and personal secretary పోస్టులకి వీటన్నింటికి కూడా మేజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికన్నిటికీ కూడా డిగ్రీ అండ్ సమాన అర్హత కలిగినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక టెక్నికల్ పోస్టులు ఏవైతే ఉంటాయో టెక్నికల్ పోస్టులకి డిగ్రీతో పాటుగా సంబంధిత నైపుణ్యాలు అంటే టైపింగ్, హయ్యర్, షార్ట్ హ్యాండ్ మొదలైనవి ఉండాల్సి ఉంటుంది. అంటే దీనిలో ఏం చేస్తారు సార్ అంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ కోర్ట్ మాస్టర్స్ లేదా పర్సనల్ సెక్రటరీస్కి ఎగ్జామ్ ఉండదు, రిటర్న్ ఎగ్జామ్ కానీ సిబిటీ ఎగ్జామ్ కానీ ఉండదు. కేవలం వాళ్ళకి స్కిల్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్లో ఏం చేయాలి అంటే రెండున్నర నిమిషాల్లో నూట ఎనభై పదాలని ఎలాంటి పొరపాట్లు లేకుండా టైప్ చేయడానికి సుమారు నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు డ్రాఫ్టింగ్ చేసి నోట్స్ సబ్మిట్ చేయడం కానీ, లేదా నూట యాభై పదాలని నిమిషంలో అంటే వర్డ్స్ పర్ మినిట్ వాటిని టైప్ చేసి ఇవ్వడం కానీ, ఎలాంటి గ్రామాటికల్ తప్పులు లేకుండా పొరపాట్లు లేకుండా. ఇలా వీటి వీళ్ళని ఏమంటామంటే వీళ్ళు సపరేట్గా మళ్ళీ టైపింగ్ టెస్టులు పాస్ అయి ఉన్న వాళ్ళు, షార్ట్ హ్యాండ్, సో ఈ స్టెనోగ్రఫీలో వర్క్ చేసిన వాళ్ళకి ఈ పోస్టులకి వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. దీంట్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకునే మళ్ళీ వీళ్ళకి వైవా కండక్ట్ చేసి అప్పుడు ఈ పోస్టులను ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఏంటి అంటే నాన్ టెక్నికల్ పోస్టులు. దీంట్లో ఈ ఆఫీస్ సబార్డినేటివ్, ప్రాసెస్ సర్వరు ఈ పోస్టులకి సెవెంత్, టెన్త్, ఇంటర్మీడియట్ కొన్ని పోస్టులకి అసిస్టెంట్ పోస్టులకి అయితే ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు. ఇక జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ లాంటి పోస్టులకు మాత్రం డిగ్రీ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. డిగ్రీ ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పోస్టులకి ఇవి అర్హతలు ఇవి. మళ్ళీ నేనేం చెప్తున్నానంటే పదిహేడు నోటిఫికేషన్స్ ఉన్నాయి. దయచేసి హైకోర్టు నోటిఫికేషన్ సపరేట్గా, డిస్ట్రిక్ట్ కోర్టు నోటిఫికేషన్స్ సపరేట్గా చూసి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు మీరు ఎలిజిబిలిటీ ఉంది అంటేనే అప్లై చేయండి. ఎలిజిబిలిటీ ఉంటే మాత్రమే అప్లై చేయండి. ఇక నెక్స్ట్ సిలబస్ ఏముంటుంది సార్ వీటికి అని అంటే ఏవైతే రాత పరీక్ష ఉన్నాయో ఏవైతే రాత పరీక్ష ఉన్నాయో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఉంది. అవే ఎక్కువ మందికి ఆసక్తికరమైనటువంటి పోస్టులు, మూడు వందల పైచిలుకు పోస్టులు ఉన్నాయి కాబట్టి చాలామంది జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి ఉత్సాహంగా ఉంటారు, మంచి పొజిషన్ కూడా. అండ్ అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కూడా. అండ్ సిస్టమ్ ప్రాసెసర్కి ఏమో కాస్త సర్వీస్ ప్రాసెసర్కి అండ్ ఆఫీస్ సబార్డినేట్కి సెవెంత్ టు టెన్త్ మధ్యన పాస్ అయితే చాలు. చాలా వరకు గ్రాడ్యుయేట్స్ అందరూ ఎక్కువగా చూసే పోస్ట్ ఏదైనా ఉంది అని అంటే అది ఇందాక మనం చెప్పుకున్నటువంటి junior assistant and field assistant పోస్టులు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి, పరీక్షకు పరీక్షకు మళ్ళీ మోడ్ ఆఫ్ ఎగ్జామ్ డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్కి వంద మార్కులకి రిటర్న్ టెస్ట్ ఉంటుంది. మేము కేవలం ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ గురించే మాట్లాడుతున్నాను నేను. జూనియర్ అసిస్టెంట్లో వంద మార్కులకు పేపర్ ఉంటుంది. ఇందులో అరవై మార్కులు జీకే, జీకేకి అరవై మార్కులు, ఇంగ్లీష్కి మాత్రం నలభై మార్కులు ఉంటాయి. అయితే ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుకి మాత్రం అక్కడ ఏముంటుంది అంటే యాభై మార్కులు జీ జీకేకి ఉంటాయి, నలభై మార్కులు ఇంగ్లీష్కి ఉంటాయి, పది మార్కులు మాత్రం స్కిల్ టెస్ట్ లేదా వైవాకు ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకసారి నోటిఫికేషన్లో చూసి మళ్ళీ మీరు అప్లై చేసేటప్పుడు మీరు ఎలిజిబుల్ అయితే ఏ విధానికైతే అవుతున్నారని తెలుసుకుంటారో అప్పుడు దానికి మీరు క్లియర్గా చూసుకొని చేసుకోండి. అయితే ఎక్కడ ఏ ఎగ్జామ్ తీసుకున్నా సరే ఇంగ్లీష్ పార్ట్కి మాత్రం, ఇంగ్లీష్ ఏదైతే పార్ట్ ఉంటుందో, ఇంగ్లీష్ సెక్షన్ ఏదైతే ఉంటుందో దానికి నలభై మార్కులు పక్కాగా ఉన్నాయి. ఇది గమనించండి, నలభై మార్కులు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, ఈ కోర్టు ఉద్యోగాలలో డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటి సార్ ఎగ్జామ్స్లలో అంటే ఇంగ్లీష్. ఇంగ్లీష్లో ఎవరైతే మంచి మార్క్స్ స్కోర్ చేయగలుగుతారో, ఎందుకంటే general knowledge, G K, current affairs అనేవి రెగ్యులర్గా అందరూ ప్రిపేర్ అవుతున్నారు. అంటే వివిధ రకాల పోటీ పరీక్షలకు ఆల్రెడీ మన దగ్గర గ్రూప్ వన్ అయిపోయింది, గ్రూప్ టూ అయిపోయింది, అండ్ హెచ్డబ్ల్యూ పోస్ట్ అయిపోయింది, సిడిపిఓ అయిపోయింది, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అయిపోయింది. వీళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేస్తారు, చేయరు అని కాదు. ఎందుకంటే ఒక జాబ్ వచ్చింది అని అంటే డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా నోటిఫికేషన్కి అర్హులు అవుతారు, అప్లై చేస్తారు, అండ్ వాళ్ళు కూడా టఫ్ కాంపిటీషన్ ఇస్తారు. కాబట్టి ఇలా జీకే, కరెంట్ అఫైర్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈజీగానే సాధిస్తారు. కానీ ఇంగ్లీష్లో మాత్రం నలభై మార్కులకి ముప్పై నుంచి ముప్పై ఐదు మార్కులు ఎవరైతే సాధిస్తారో వాళ్ళే మెరిట్ లిస్ట్లో ఉంటారు, జాబ్ కొట్టగలుగుతారు. కాబట్టి ఇంగ్లీష్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రాంత అభ్యర్థులందరికీ, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అభ్యాసక మిత్రులందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటి అని అంటే, ఇంగ్లీష్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి, ఈ క్షణం నుంచే స్టార్ట్ చేయండి. సిలబస్ అండ్ వాటికి సంబంధించిన ఎగ్జామ్ టిప్స్ కూడా మీకు నేను చెప్తాను. ఇప్పుడు సిలబస్లో భాగంగా current affairs, international, national and state related current అఫైర్స్ని మీరు ఎప్పటి నుంచి చదవాలి సార్ అంటే లాస్ట్ సిక్స్ మంత్స్ చాలు. ఎగ్జామ్ మనకు April twenty I mean twenty twenty ఫైవ్లో ఉంది. అంటే ఏప్రిల్ నెలకి వరకు మనం ఒక ఆరు నెలల పాటు, అంటే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి చదవండి. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నెక్స్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు, ఆ రోజు వరకు ఎగ్జామ్ ఎప్పుడైతే జరుగుతుందో, ఒక వన్ వీక్ ముందు వరకు ఎప్పుడైతే ఎగ్జామ్ జరగబోతుందో అప్పటి వరకు రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ని ప్రిపేర్ అవ్వండి. కరెంట్ అఫైర్స్ని మాత్రం మిస్ అవ్వద్దు. రోజు న్యూస్ పేపర్ని చదవండి, ప్రాక్టీస్ చేయండి అండ్ కరెంట్ అఫైర్స్ని మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఫేమస్ పర్సనాలిటీస్ ఎవరు జీకేలో భాగంగా, స్టాక్ జీకేలో భాగంగా వాళ్ళు ఇటీవల వార్తల్లోని వ్యక్తులు ఎవరు, who is who and ఎప్పుడు వాళ్ళు ఏం జరిగింది, వాళ్ళు ఎందుకు ఫేమస్ అయ్యారు, ఎందుకు వార్తల్లో నిలిచారు అనే విషయాల్ని కూడా ఈ ఫేమస్ పర్సనాలిటీస్లో భాగంగా. ఇక awards, recognitions, important dates, geography and economy of India and Telangana అని ఇచ్చారు. సో ఇండియాకి సంబంధించినటువంటి జాగ్రఫీ అండ్ ఎకానమీని మీరు మరీ గ్రూప్ టూకి చదివినంత డెప్త్గా కాకపోయినా కొంచెం బేసిక్ నాలెడ్జ్తో ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇక history of Telangana and Telangana మూమెంట్కి సంబంధించి ఇక్కడ కూడా ఈ కాన్సెప్ట్ని చదవాల్సి ఉంటుంది. Environmental issues and disaster management, same మనం group two paper one and group three paper వన్కి ఏవైతే కాన్సెప్ట్ చదువుకున్నామో దానికి సంబంధించిన ఇంకొంచెం డెప్త్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇక జనరల్ సైన్స్లో భాగంగా biological science, physical science and కెమిస్ట్రీని, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీని, బయాలజీని సపరేట్గా చదవాల్సి ఉంటుంది. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీలో రీసెంట్ డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటే వాటిని కూడా మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇక మోడర్న్ ఇండియన్ హిస్టరీలో భాగంగా ఇండియన్ నేషనల్ మూమెంట్, భారత స్వాతంత్ర సంగ్రామానికి సంబంధించి ఎక్కువ ఇంపార్టెన్స్ మీద ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. సిపాయిల తిరుగుబాటు నుంచి భారత దేశ ఏర్పాటు దాకా, నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా ఆ పీరియడ్లో జరిగినటువంటి మేజర్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఈ ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఖచ్చితంగా వీటి మీద వస్తాయి. సో ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ గురించి ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఇక ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే భారత రాజ్యాంగము, దాని సెలియంట్ ఫీచర్స్ గురించి, అలాగే Indian political system and government గురించి, ఇక policies of Telangana state, Telangana ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద కొంచెం ఎక్కువగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఇక society, culture, heritage, arts and science, arts and literature of Telangana, Telangana arts కళలు, సాహిత్యం, అలాగే హెరిటేజ్, కల్చర్ అండ్ సొసైటీ, సమాజానికి సంబంధించినటువంటి Telangana literature, arts, heritage, culture, సొసైటీకి సంబంధించినటువంటి వాటి మీద ప్రశ్నలు అడుగుతారు. ఇవి జీకేలో ఇచ్చినటువంటి సిలబస్. అంటే జీకే ఏవైతే మీరు రాయబోతున్నారో అందులో అరవై లేదా యాభై మార్కులకు గాను మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి కాన్సెప్ట్స్ ఇవన్నీ. ఇక నలభై మార్కులు ఉన్నాయి కదా సార్ ఇంగ్లీష్కి, అందులో ఏ కాన్సెప్ట్స్ ఉంటాయి, వేటిని ఎక్కువగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనేది ఇప్పుడు మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఇందులో భాగంగా సిలబస్లో ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి స్టార్ట్ చేయండి. సిలబస్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు, కానీ మీరు గుర్తుంచుకోండి, ప్రిపోజిషన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, కంజంక్షన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఈ రెండు కూడా ఇంపార్టెంట్. మళ్ళీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఎక్కడి నుంచి ప్రిపేర్ అవ్వాలి సార్ నేనంటే నౌన్స్ నేర్చుకోండి, తర్వాత ప్రనౌన్స్ అందులోని రకాల గురించి నేర్చుకోండి, ఆ తర్వాత వర్బ్ ఫామ్స్ నేర్చుకోండి, ఆ తర్వాత అడ్జెక్టివ్స్ అందులోని రకాల గురించి నేర్చుకోండి. ఇక ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది అడ్వర్బ్స్, వాటి రకాల మీద. ఆ తర్వాత మన మేజర్ కాన్సెప్ట్స్, అందుకే వాటికి స్టార్ మార్క్స్ కూడా ఇచ్చాను మీకు. ప్రిపోజిషన్స్ని ఎక్కువగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ప్రిపోజిషన్స్ అండ్ కంజంక్షన్, మూడు రకాల కంజంక్షన్స్ ఏవైతే ఉన్నాయో కోరిలేటెడ్ అండ్ కొరిలేటివ్ కంజంక్షన్స్ కానివ్వండి, సబార్డినేట్ కంజంక్షన్స్ కానివ్వండి, వీటిని ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. And preposition of time, place and agent, so instrumentality, వీటన్నిటిని కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనం గతంలో ఈ వీడియో వీటన్నిటి మీద యూట్యూబ్లో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రెడికేట్ అంటే ఏంటి, ఫ్రేజెస్ ఏంటి, క్లాజెస్ ఏంటి, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఏంటి, ఆర్టికల్స్, క్వశ్చన్ ట్యాగ్స్, వీటి మీద ఒక్కొక్క ప్రశ్న అడిగే అవకాశం ఉంది. టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ని అడిగే డైరెక్ట్గా ప్రశ్న అడిగే అవకాశం ఉండదు, మేబీ కొంచెం రిలేటెడ్ క్వశ్చన్స్ని అడిగే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఇందులోనే టెన్సెస్. టెన్సెస్ మీద మీరు ఎక్కువగా శ్రద్ధ చూపించండి. ఎందుకనంటే ఎప్పుడు నేను చెప్తూనే ఉంటా, మన మొత్తం ఈ ఈ హ్యూమన్ బాడీ మొత్తానికి హార్ట్ ఎంత ఇంపార్టెంటో ఈ ఇంగ్లీష్ గ్రామర్ మొత్తానికి టెన్సెస్ అనే కాన్సెప్ట్ అంత ఇంపార్టెంట్. ఈ టెన్సెస్ అనే ఒక్క కాన్సెప్ట్ మీరు నేర్చుకోండి. Active voice easy, direct indirect speech easy. Active and passive voice, direct indirect speech, రెండు కాన్సెప్ట్స్ కూడా టెన్సెస్ వస్తే చాలా ఈజీ మీకు. ఇవి నేను గతంలో వీడియోస్ కూడా చేశాం, కావాలంటే మీరు మన యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేసి ఆ వీడియో ఫ్రీ వీడియో లెసన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూడండి. ఇక వొకాబులరీలో భాగంగా సినానిమ్స్ అంటే ఏంటి, యాంటనిమ్స్ అంటే ఏంటి, ఆ తర్వాత స్పెల్లింగ్ రూల్స్ కాస్త ఇంపార్టెంట్ మనకి. ఏ పదం తర్వాత ఏ పదంలో ఏ అక్షరాలు ఇంపార్టెంట్, అవి ఎలా మారుతున్నాయి. అండ్ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే స్పెల్లింగ్స్ని తప్పుగా గుర్తుపెట్టుకుంటారు, స్పెల్లింగ్స్లో తప్పు పోతూ ఉంటాయి. సో దానికి కొన్ని స్పెల్లింగ్ రూల్స్ ఉన్నాయి, సెట్ ఆఫ్ స్పెల్లింగ్ రూల్స్ అన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి, వాటిని చూడండి. ఇక మిస్పెల్ట్ వర్డ్ని ఫైండ్ అవుట్ చేయమంటారు. అండ్ హోమోఫోన్స్ అంటే ఏంటి, హోమోనీమ్స్ అంటే ఏంటి, హోమోగ్రాఫ్స్ అంటే ఏంటి, ఈ మూడు కూడా డిఫరెంట్, అవి కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇడియామాటిక్ ఎక్స్ప్రెషన్స్ అండ్ ఫ్రేజెస్ మీద ఖచ్చితంగా రెండు ప్రశ్నలు అడుగుతారు. ఇక రీడింగ్ కాంప్రహెన్షన్కి ఐదు నుంచి పది మార్కులు అడిగే అవకాశం ఉంది. ఎందుకు సార్ ఐదు పది మార్కులు దీనికే వస్తాయంటే చెప్పలేము. ఒకటి ఈజీ పారాగ్రాఫ్ ఇచ్చి ఐదు ప్రశ్నలు, ఒక టఫ్ పారాగ్రాఫ్ ఇచ్చి ఒక ఐదు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. కాబట్టి ఐదు మార్కుల మినిమం, మ్యాక్సిమం పది మార్కులు ఈ ఒక్క కాన్సెప్ట్ మీదనే వచ్చే అవకాశం ఉంది. అండ్ దీని మీద కూడా మేము వీడియో అవైలబుల్గా ఉంది, దయచేసి ఆ వీడియోని చూడండి. ఇక నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే సెంటెన్స్ రీఅరేంజ్మెంట్. దీన్ని మనం జంబుల్డ్ సెంటెన్స్ అని చెప్పుకోవచ్చు, జంబుల్డ్ సెంటెన్సెస్. ఇక సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి అండ్ ప్యాసేజ్ కంప్లీషన్, ఇది అడగకపోవచ్చు. సెంటెన్స్ కంప్లీషన్ ఈ రెండు కూడా ఆప్షనల్ కింద మనం పెట్టుకుందాం, బట్ అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని కూడా ప్రిపేర్ అవుదాం. ఇక కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ లేదా ఎర్రర్ డిటెక్షన్స్లో భాగంగా ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు మార్కులు వస్తాయి. ఇక చివరిగా క్లోజ్ టెస్ట్ అనేది ఉంది, దీని మీద కూడా రెండు లేదా మూడు మార్కులు అడిగే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇంగ్లీష్ సిలబస్లో భాగంగా మీకు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మీరు ఒక విషయం ఇక్కడ నేర్చుకోండి. ఈ రోజు నుంచి ఒక వంద రోజుల ప్రణాళిక వేసుకోండి. ఈ రోజు నుంచి ఒక హండ్రెడ్ డేస్ ప్రణాళిక అనుకుందాం. ఇవాళ నైన్త్ జనవరి, సో ఇవాళ నుంచి ఒక హండ్రెడ్ డేస్ ప్రణాళికను పెట్టుకొని ఒక విషయం నేను చెప్తున్నాను. ఇంగ్లీష్కి ఒక వన్ అవర్ టైం మీరు కేటాయించుకుంటే వెళ్ళండి, హండ్రెడ్ అవర్స్ ఉంటుంది. ఈ రోజు నుంచి మనకి ఎగ్జామ్ ఏప్రిల్ చివరిలో ఉండొచ్చు, లేదా ఏప్రిల్ మధ్యలో ఉండొచ్చు, లేదా తొంభై రోజులే వ్యవధి ఉంది అనుకుందాం, లేదంటే డెబ్బై ఐదు రోజులే వ్యవధి ఉంది అనుకుందాం. అలా మనం అనుకున్నా కూడా ఇంగ్లీష్ వన్ అవర్ పాటు చదివితే డెబ్బై ఐదు గంటల కంటెంట్ మీరు ప్రిపేర్ అయిన వాళ్ళు అవుతారు. ఇంగ్లీష్ ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. దయచేసి గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ప్రతిసారి నేను చెప్తున్నాను, చేతులు జోడించి మరీ చెప్తున్నది ఏంటి అని అంటే, దయచేసి ఇంగ్లీష్ నెగ్లెక్ట్ చేయకండి. ఈ ఎగ్జామ్స్లో మాత్రం ఇది డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. నలభై మార్కులు మీరు సులభంగా సాధించవచ్చు. గత ఎగ్జామ్స్లలో మా విద్యార్థులు విద్యార్థులు కాదు మా లెర్నింగ్ కంపానియన్స్ మంచి మార్కులు సాధించారు. గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్ కూడా ది బెస్ట్గా ప్రజెంట్ చేయగలిగారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో కూడా కొంచెం టఫ్ క్వశ్చన్స్ వచ్చినప్పటికీ మంచి ఆన్సర్స్ ఆన్సర్స్ని మేము చేయగలిగాం సార్, మంచి మార్కులు మేము సాధించగలుగుతామనే ధీమాతో మాకు చెప్తూ ఉంటే వాళ్ళకి రేపు ఉద్యోగం వస్తే చాలు, మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. అంటే ఒక టీచర్కి తన స్టూడెంట్స్ ఎంత ఎదిగితే అంత హ్యాపీనెస్ పెరుగుతూ ఉంటుంది. ఓకే, మన అమ్మ నాన్నల తర్వాత అంతగా ఇష్టపడేది, మనం మన ఉన్నతిని చూసి గర్వించేది ఒక టీచర్స్ మాత్రమే. మేము కూడా ఈ ఫీల్డ్లో ఉన్నందుకు very happy. And one more thing, మరి మీ వశిష్ట త్రీ సిక్స్టీ యాప్ ద్వారా మీకు ఏం లభిస్తుంది సార్ అంటే, మన వశిష్ట త్రీ సిక్స్టీ యాప్ మీరు గూగుల్ ప్లే స్టోర్లో వశిష్ట త్రీ సిక్స్టీ యాప్లో భాగంగా ఇందులో మేము ఏం చేస్తున్నాం సార్ అంటే, మీరు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హోమ్ పేజ్లో జ్యుడిషియల్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక ఫోల్డర్ క్రియేట్ చేశాము. ఈ జ్యుడిషియల్ ఎగ్జామ్స్ ఫోల్డర్లో మీకు ఈ తెలంగాణ కోర్టు జాబ్స్కి సంబంధించి ఈ తెలంగాణ కోర్టు జాబ్కి సంబంధించి దీనికి సంబంధించినటువంటి నలభై మార్కులు మొత్తం ఈ ఫార్టీ మార్క్స్ని మీరు కవర్ చేసే విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని కాన్సెప్ట్స్ మీద వీడియో పాఠాలని రెడీగా పెట్టాం మేము. ఈ వీడియో పాఠాలని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దీంతో పాటుగా మీకు ఏం అందిస్తూ ఏం అందించబోతున్నాం సార్ అంటే మెటీరియల్స్ని ఇస్తున్నాం. ప్రతి వీడియోకి సంబంధించినటువంటి క్లాస్ నోట్స్ని ఇస్తాము. దీంతో పాటుగా pre previous years questions papers ఏవైతే ఉంటాయో వాటి అనాలిసిస్, అంటే సింపుల్గా చెప్పాలంటే ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్ అనాలిసిస్ని అండ్ ఎక్స్ప్లెనేషన్ సంబంధించినటువంటి పీడిఎఫ్ని అండ్ మోడల్ పేపర్స్ని కూడా మీకు అందించబోతున్నాం. ఈసారి ఈ నలభై మార్కులు ఏవైతే ఉన్నాయో ఈ నలభై మార్కులలో కనీసం ప్రతి ఒక్కరికి కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు మార్కులు మీరు సాధించే విధంగా మా ఈ వీడియో పాఠాలు అనేవి ఉండబోతున్నాయి. అండ్ మేము అందించేటటువంటి ఈ కోర్స్ ఉండబోతుంది. దయచేసి ఫస్ట్ మీరు డెమో లెసన్స్ని వినండి. ఫ్రీ డెమో లెసన్స్ని విని వాటన్నింటిని చక్కగా చూసి మీకు నచ్చితేనే మా కోర్సులో జాయిన్ అవ్వండి. ఒకసారి నచ్చిన తర్వాత వంద మందికి మా కోర్సు గురించి చెప్పండి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదంటే మన తెలుగు రాష్ట్రాల్లో గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి అర్హతలుండి మంచి ఉద్యోగ అవకాశాలను కోల్పోతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇంగ్లీష్ అనేది ఒక ఆయుధం కావాలి కానీ అవరోధం కాకూడదనే ఉద్దేశంతో మేము ఈ ఛానల్ని స్టార్ట్ చేశాం అండ్ ఈ యాప్ని డెవలప్ చేశాం. దయచేసి ఇది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. అండ్ ఎక్కడ కూడా ఎవరూ అందించినంత తక్కువ ధరకే కేవలం నైంటీ నైన్ రూపీస్కే గ్రూప్ వన్ మెయిన్స్ కూడా మేము ఇచ్చాం త్రీ మంత్స్ వ్యాలిడిటీతో. అండ్ ఇప్పుడు ఈ కోర్సు కూడా మేము అతి తక్కువ ప్రైస్కి ఇవ్వబోతున్నాం. అతి రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది, టెన్త్ జనవరి నుంచి ఈ కోర్సు స్టార్ట్ అవుతుంది. బ్యాచెస్ కూడా దీంట్లో రెగ్యులర్గా రన్ అవుతూ ఉంటాయి. మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకుని ఎప్పుడు డౌన్లోడ్ చేసుకున్నా సరే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రతిరోజు రోజు ఒక గంట సేపు ఇంగ్లీష్ కేటాయించండి. మిగతా ఎన్ని గంటలైనా మీరు మిగతా కంటెంట్ చదవండి. కనీసం గంట చదవండి, కనీసం రెండు గంటల పాటు ప్రాక్టీస్ చేయండి ఇంగ్లీష్ని. ఖచ్చితంగా నలభై మార్కులు మీరు సాధించగలుగుతారు. నలభైకి ముప్పై నుంచి ముప్పై ఐదు మార్కులు సాధించగలుగుతారు. మీ కలల ఉద్యోగానికి మీరు చేరువవుతారు. మరిన్ని విశేషాల్ని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఇప్పుడే మీరు Vashista three sixty app download చేసుకొని ఈ కోర్టు జాబ్లకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అవ్వండి. We wish you all the best. మీరు కలల కన్నా ప్రభుత్వ ఉద్యోగాలను మీరు సాధించాలని, ఇక మీదట తెలుగు రాష్ట్రాల్లోని ఏ గ్రామీణ నేపథ్యం తెలుగు మీడియం అభ్యర్థి కూడా ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యాను, ఇంగ్లీష్లో క్వాలిఫై కాలేదు, లేదా ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చాయనే ప్రాబ్లంతో ఎవ్వరు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు లేదా మీరు కలల కన్నా కెరీర్కి చేరుకోలేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో అండ్ మీరు కలల కన్నా ప్రభుత్వ ఉద్యోగాన్ని మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ డీటెయిల్గా మనం కలుద్దాం. Thank you so much. Thank you.